అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారి దేవస్థాన ఈవోపై ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్వాసిత బాధితులకు వైసీపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఆర్అండ్బి స్థలాల్లో నివాసముంటున్న వారికి ప్రభుత్వం ఇచ్చిన జీవో ముప్పై అధికారులు ఎందుకు పాటించడం లేదని ఎమ్మెల్సీ ప్రశ్నించారు.
జీవనోపాధి పొందుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేదవారందరూ కూడా వాళ్ళ ఇల్లు కూల్చేస్తామని చెప్పి మరి ఈవేళ అధికారులు తీవ్రమైనటువంటి ఒత్తిడి తెస్తున్నారు. దీనికి వారు ఏ విధమైనటువంటి నోటీసులు కూడా వారికి ఇవ్వకుండా మరి ఈవేళ వారిపై దౌర్జన్యం చేస్తున్నారు. ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో జీవో నెంబర్ థర్టీ మరి శాసనసభ ఆమోదించిన తర్వాత, గవర్నర్ గారు అప్రూవల్ అయిన తర్వాత, Lands Regularization Scheme twenty twenty five of unauthorized occupation on unobjectionable government lands by way of dwelling units in the state of Andhra Pradesh అని చెప్పి ఒక క్లియర్ కట్ జీవో ఉన్నా సరే, ఈవేళ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఆర్అండ్బి స్థలాల వాళ్ళ మీదకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనేవాడు అక్కడ అతను సర్వీసులో.